Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, గత కొన్ని రోజుల నుంచి కూడా ఇండియాలో కరోనా కేసులు విపరీతంగా పెరగడం చూస్తున్నాం సార్. అయితే ఇప్పుడు దీని వెనకాల పాకిస్తాన్ అండ్ చైనా కుట్ర ఉన్నాయని కూడా ఒక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి సార్. ఎందుకంటే ఇది కరోనా అనేది చైనాలోనే పుట్టింది, చైనా వాళ్ళే తయారు చేశారన్న ఆరోపణ కూడా వాళ్ళ మీద ఉంది. ఇప్పుడు పాకిస్తాన్ చైనాతో చేకలిపి భారతదేశంలోకి ఈ వైరస్ ని పంపిస్తున్నారు, జేఎన్ why JN one virus ని అంటున్నారు, లైక్ సెవెన్ సెన్స్ సినిమా లాగా. సో ఆ పాసిబిలిటీ ఉందంటారా? కలిసి ఈ విధంగా కుట్ర పన్నే అవకాశం కనిపిస్తుందా సార్?
యా, యాక్చువల్గా దీని మీద ఇలాంటి అవకాశం ఉందా లేదా అనేది ఇప్పుడు పెద్ద చర్చ. ఎందుకంటే పాకిస్తాన్తో వారు ఆగగానే మన దేశంలో కరోనా కేసులు పెరగడం మొదలైంది. ముఖ్యంగా గత వారంలో రెండు వందల యాభై ఏడు కేసులు అంతకు ముందు ఉంటే రెండు ఇప్పుడు నిన్న మొన్నటికే వెయ్యిన్ని తొమ్మిది వందల కేసులు, నిన్న ఇంకా లెక్క రాలేదు, ఈరోజు రిలీజ్ చేస్తారు. ఏదేమైనా ఒక్కసారిగా పెరిగాయి తెలుగు రాష్ట్రాల్లో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏపీలో ఆరు కేసులు ఉన్నాయి, తెలంగాణలో కూడా రెండు మూడు ఉన్నాయని చెప్తున్నారు. ముఖ్యంగా కేరళ, మహారాష్ట్ర, గుజరాత్, ఢిల్లీ ఈ రాష్ట్రాల్లో విపరీతంగా కరోనా కేసులు జంప్ అవుతున్నాయి. అంటే మనం గమనిస్తే ఒక కేరళ మినహాయిస్తే మిగతా అంతా కూడా నార్త్ ఇండియాలోనే ఎక్కువగా కనబడతాయి, నార్త్ అండ్ మిడిల్ ఇండియాలో. సో కేరళ కూడా కోస్టల్ స్టేట్ కాబట్టి అక్కడికి కూడా వదిలేరా అన్న డౌట్ అయితే వస్తుంది. సో ఇది ఇప్పుడు ఒక చర్చ జరుగుతుంది, పాకిస్తాన్ బయోవార్కి తెరలేపింది అనే ఒక చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో అసలు గతంలో మనం పరిశీలిస్తే అసలు పాజిబుల్లా, సినిమాలు నవల్స్ అంటే చాలా వచ్చాయి దీని మీద. అయితే ఇది పాజిబుల్లా అనుకున్నప్పుడు గతంలో ఏంటంటే టూ థౌజండ్ నైన్టీన్లో కూడా చైనా నుంచి corona virus SARS CoV C O V two అనే వైరస్, కోవిడ్ నైన్టీన్ కారణమైన ఈ వైరస్ అనేది చైనా నుంచే వచ్చింది. అయితే చైనా నుంచి ఎలా వచ్చింది అనే దానికి రకరకాల థియరీలు ఉన్నాయి. ఒకటేమో చైనాలో గబ్బిలాల నుంచి వచ్చింది, దీన్నే జునాటిక్ వైరస్ అలా అంటారు. జునాటిక్ వైరస్ అంటే యానిమల్స్ నుంచి మనుషులకి రావడాన్ని జునాటిక్ వైరస్లు అంటారు. అటువంటి జునాటిక్ వైరసే ఇదే అని చెప్పారు. అక్కడ చైనాలో వుహాన్ స్ట్రీట్ మార్కెట్ అంటే వుహాన్లో, వుహాన్ అనే ఒక టౌన్లో హువాన్ సీ ఫుడ్ మార్కెట్ అని ఒక మార్కెట్ ఉంది. ఆ సీ ఫుడ్లో రకరకాల గబ్బిలాల దగ్గర నుంచి అన్ని అమ్ముతుంటారు. సో అక్కడ గబ్బిలాల నుంచి తర్వాత పన్గోలిన్స్ అంటారు. పన్గోలిన్స్ అంటే ఒక రకమైన మమ్మల్స్ జాతికి సంబంధించినవి, వాటికి పెద్ద పెద్ద పొక్కుల్లాగా ఉంటుంది బాడీలో. సో ఈ రెండింటి నుంచి వచ్చిందనేది అప్పుడు వచ్చిన వార్త. ఎందుకంటే ఇది ఎపిసెంటర్కి దగ్గరగా ఉందన్నమాట. వాళ్ళ అవుట్ బ్రేక్ అనేది. రెండవది ఏంటంటే ల్యాబ్ లీక్ హైపోథిసిస్ అంటారు. ల్యాబ్ లీక్ అంటే ల్యాబ్ నుంచి పొరపాటుగా లీక్ అయిపోయింది, కావాలని చేయలేదు అని. అది కూడా ఎక్కడ, వుహాన్లోనే, సేమ్ పట్టణంలో ఈ సీ ఫుడ్ మార్కెట్కి దగ్గరలోనే ఒక ల్యాబ్ ఉంది. ఆ ల్యాబ్లో వీళ్ళు, ఆ ల్యాబ్ పేరు వుహాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ. అక్కడ వీళ్ళు వైరస్లకు సంబంధించిన ప్రయోగాలు చేస్తున్న క్రమంలో ఈ వైరస్ అనేది పొరపాటున లీక్ అయిపోయింది, అందుకని దగ్గరున్న ఈ మార్కెట్లోకి స్ప్రెడ్ అయింది అనేది ఒక థియరీ. దీనికి ఏమి ఆధారాలు లేవు, కానీ ఇదొక థియరీ. మూడోది, కావాలనే వీళ్ళు ఇంటెన్షనల్గానే దీన్ని ప్రపంచం మీదకి వదిలారు అనేదానికి మూడో థియరీ. ఇలా చెప్పడానికి కారణం ఏముందంటే, చైనీస్ వైరాలజిస్ట్, చైనాలోనే ఉండే వైరాలజిస్టు డాక్టర్ లీ మెంగ్ యాన్ అనే ఒక ఆవిడ, ఇది ఖచ్చితంగా వీళ్ళే మా వాళ్ళే కావాలని చేశారు అని చెప్తుంది. దానికి ఆమె కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్పింది. ఎందుకంటే వుహాన్లో ఒక్కసారిగా బయటకు వచ్చినా కూడా ఇంటర్నేషనల్ ట్రావెల్ ని ఆపలేదు వాళ్ళు. ఎయిర్పోర్ట్స్, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ని క్లోజ్ చేయడం అవేమీ చేయలేదు. డొమెస్టిక్గా రెస్ట్రిక్షన్స్ పెట్టారు కానీ ఇంటర్నేషనల్ రెస్ట్రిక్షన్స్ ఎందుకు పెట్టలేదు అంటే కావాలనే ఇంటర్నేషనల్గా దీన్ని స్ప్రెడ్ చేయాలనే ఒక ప్లాన్ వేసుకుని వాళ్ళు చేశారు అనేది ఒక థియరీ అనమాట. ఇలాగా గతంలో చేయలేదా అంటే మనకి చరిత్రలోకి వెళ్తే ఫస్ట్ మనకి రికార్డ్ అయిన చరిత్రలు ఏంటంటే మంగోలియన్ పీరియడ్లో బ్లాక్ డెత్ని వాళ్ళు బయటకు వదిలారని చెప్తారు అప్పట్లో. బ్లాక్ డెత్ అంటే ఇది వచ్చి దాదాపు fourteenth century plague, small pox ఇలాంటి వాటిని జనం లేక వదలడం అనేది మనకి ఫస్ట్ ఫోర్టీన్త్ సెంచరీలో మంగోలియన్స్ చేశారని చెప్తారు. ఆ తర్వాత ఎయిటీన్త్ సెంచరీలో బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే ఈ నార్త్ అట్లాంటిక్, నార్త్ అమెరికాలో, అంటే దాని ఏమంటారు వాళ్ళని మనం రెడ్ ఇండియన్స్ అంటారు, లేదా నేటివ్ ఇండియన్స్ అంటారు, లేదా నేటివ్ అమెరికన్స్ అంటారు. మనకి సినిమాలు చూస్తే అప్పట్లో ఆ ఇండియన్స్ ఎలా ఉంటారో అర్థమవుతుంది. సో వాళ్ళకి ఈ స్మాల్ పాక్స్ను వీటి ఇచ్చారు, బ్లాంకెట్స్ ఇచ్చారనమాట. స్మాల్ ప్యాక్ స్మాల్ పాక్స్తో కంటామినేట్ అయిన దుప్పట్లను వాళ్ళకి కొన్ని వేల దుప్పట్లు ఇచ్చారు. వాటిని వాళ్ళు కప్పుకోవడంతో వాళ్ళందరికీ కూడా స్మాల్ పాక్స్ వచ్చి చాలామంది బీభత్సంగా చనిపోవడం, వీక్ అయిపోవడం, దాని తర్వాత వీళ్ళు వెళ్ళి వాళ్ళని జయించారు. ఇది మొదటి నుంచి కూడా ఉంది. దీని మీద జేరెడ్ డైమండ్ అనే ఒక American scientist guns germs and steel అనే బుక్ రాశాడు నైంటీ సెవెన్లో. ఇందులో ఆయన ఏం చెప్తాడంటే ఒకప్పుడు గన్స్ మీద, స్టీల్ మీద, జర్మ్స్ మీద పట్టున్న దేశాలే ప్రపంచాన్ని జయించగలిగాయి, ముఖ్యంగా యూరోపియన్ కంట్రీస్. వాళ్ళు ఏం చేశారంటే చాలా ఆఫ్రికన్ కంట్రీస్లో ఫర్ ఎగ్జాంపుల్ ముందుగానే ఈ ఆంథ్రాక్స్, స్మాల్ పాక్స్ ఇలాంటి వాటిని జనంలోకి వదిలేసేవాళ్ళు. వాటితో జనం నైంటీ పర్సెంట్ జనం దాంతో సఫర్ అయ్యేవాళ్ళు. యుద్ధం చేయకుండానే ఆ దేశాలను వీళ్ళు జయించడానికి ఈజీ అయ్యేది. అది ఒక వెపన్ లాగా, జర్మ్స్ని ఒక వెపన్ లాగా ఈ యూరోపియన్ కంట్రీస్ వాడారు అనేది ఈయన చెప్తాడనమాట. దీని మీద పట్టున్న దేశాలే నాగరికతలో, సివిలైజేషన్లో బలంగా నిలబడగలిగినాయి అనేది ఆయన వన్ ఆఫ్ the theories అనమాట. సో అట్లాగే నైన్టీన్ థర్టీస్ ఫార్టీస్లో జపాన్ చైనాలో కూడా ఇలాంటి ప్రయోగాలు చేసింది. చైనాలో స్మాల్ పాక్స్, కలరా, ఆంథ్రాక్స్ వీటన్నిటిని రిలీజ్ చేసి పెద్ద ఎత్తున పాపులేషన్ని జపాన్ చంపగలిగింది. సో అట్లాగే నైన్టీన్ మనకి కోల్డ్ వార్ టైంలో అమెరికా యుఎస్ఎస్ఆర్కి మధ్య ఉన్న కోల్డ్ వార్ టైంలో కూడా యుఎస్ఎస్ఆర్ కూడా ఒక డయో సారీ బయో ప్రిపరేట్ ప్రోగ్రామ్ అనేది ఒకటి అనౌన్స్ చేసింది. అంటే బయో వెపన్స్ అంటారు వీటిని. ఈ బయో బయో వెపన్స్ని యూజ్ చేయడం అనేది రష్యా కూడా, అంటే అప్పట్లో సోవియట్ యూనియన్ అంటారు, United States of Soviet Republic. అట్లాగే you America కూడా బయో వెపన్స్ ప్రోగ్రామ్ అనేది ఒకటి చేసింది. అట్లాగే ఆంథ్రా యో మనకి నైన్టీన్ సిక్స్టీ నైన్ ప్రాంతంలో కూడా ఆంథ్రాక్సు, తులరేమేనియా లాంటి జబ్బుల్ని జనంలోకి వదలడం అనేది మనకు కనబడుతుంది. కాబట్టి ఒక రకంగా ఏంటంటే జబ్బుల్ని జనంలోకి వదలడం అనేది ఎప్పటి నుంచో ఒక వెపన్గా, దాన్ని బయో వెపన్ అంటారు, దాన్ని బయో వెపన్గా వాడడం అనేది ముందు నుంచి కూడా ఉంది. ఇప్పుడు ఇంకా టెక్నాలజీ అడ్వాన్స్ అయిపోయినాక, అప్పట్లో టెక్నాలజీ అడ్వాన్స్ కాకముందే ఇవన్నీ చేయగలిగినప్పుడు టెక్నాలజీ అడ్వాన్స్ అయినాక వైరస్ని ఎందుకు బయటకు వదల వదలకూడదు అనేది ఇప్పుడు ఇది ఉంది. అమెరికన్ థియరీ కూడా అది, చైనానే వదిలింది అనేది చెప్తారు. బట్ చైనా కౌంటర్గా అమెరికానే అమెరికన్ ల్యాబ్ ఫోర్ట్ డెట్రిక్ నుంచే ఇది వచ్చిందని చైనా కౌంటర్ ఆర్గ్యూ చేస్తుంది. ఒకవేళ మేము వదిలితే మా దేశంలో ఎంతమంది ఎందుకు చనిపోతారో, ముందే మేము వ్యాక్సిన్ రెడీ చేసుకుని వదిలేవాళ్ళం కదా అని చైనా ఆర్గ్యూ చేస్తుంది. కాబట్టి దీనికి సైంటిఫిక్ ప్రూఫ్ అయితే లేదు. కానీ ఇప్పటికి కూడా ప్రపంచంలో చాలా దేశాలు చైనానే ఈ వైరస్ని ప్రపంచంలోకి వదిలింది అని నమ్ముతున్నారు. నిజంగా చైనాకు ఆ కెపాసిటీ ఉంటే పాకిస్తాన్ కోరిక మేరకు చైనా పాకిస్తాన్ కలిసి ఇండియాలో మళ్ళీ ఈ జేఎన్ వన్ వైరస్ని వదిలే పాసిబిలిటీ అయితే ఉంది. కానీ దీనికి ఎటువంటి సైంటిఫిక్ ప్రూఫ్ కానీ ఎటువంటి ఇది లేదు. ఇది ఒక రకమైన సైన్స్ ఫిక్షన్ లాంటి ఊహాజనితమైందని కొంతమంది కొట్టిపారేస్తున్నారు.
ఓకే
సో ఇది ఎందుకంటే మన దేశంలోనే లేదు, ఆల్రెడీ సింగపూర్లో వేల కేసులు ఉన్నాయి, థాయిలాండ్లో డెబ్బై వేల కేసులు ఉన్నాయి, సో హాంకాంగ్లో ఉన్నాయి. కాబట్టి మన దేశంలో మాత్రమే లేదు కాబట్టి ఈ థీరీ కరెక్టా కాదని ఎవరు కూడా నిర్ధారించే పరిస్థితి లేదు. కానీ పాకిస్తాన్ ఇలా చేయదా అంటే చేస్తుంది, దానికి వీలుంటే ఎందుకు చేయదు, చేస్తుంది. ఇండియా మీద ఆ కైండ్ ఆఫ్ కోపం ఉంది కాబట్టి పాకిస్తాన్ చైనాతో కలిసి చేసే పాసిబిలిటీ అయితే ఉంది. కానీ ఇది చేయ.